అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో అక్టోబర్ నెలలో రాబోతున్న భారీ మార్పులు ఇవే అండి. ఉద్యోగులకు మరియు పెన్షన్లకు ఏ విధంగా ప్రభావం చూపబోతున్నాయి? సాధారణంగా ప్రతి నెల 1వ తేదీన కొన్ని కొన్ని మారుతూ ఉంటాయి, అప్డేట్ అవుతూ ఉంటాయి. వాటికి సంబంధించినటువంటి అప్డేటే ఈ వీడియో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడనప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకు లైక్ చేయండి. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక ఫ్రెండ్స్, మొదటగా ఉద్యోగులకు సంబంధించి అయితే చూద్దామండి అప్డేటు. సో డియర్నెస్ అలవెన్స్ డిఏ ఉద్యోగులకు, డియర్నెస్ రిలీఫ్ డిఆర్ పెన్షనర్లకు. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు అక్టోబర్లో డియర్నెస్ అలవెన్స్ డిఏ పెంపును ప్రకటించనుంది అని ఊహాగానాలు ఉన్నాయి. ప్రభుత్వం డిఏని 3%గా ప్రకటించనుంది, పెంచవచ్చు. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి 50%కి ఈ 3% కలిసినట్లయితే మొత్తం 53%కి పైనే డిఏ డిఆర్లుగా మారే అవకాశం ఉంది. ఇకపోతే మిగతావి చూద్దాం ఫ్రెండ్స్. సెప్టెంబర్ నెల ముంపుకు వచ్చేసింది, ముగింపు వచ్చేసింది. త్వరలో అక్టోబర్ నెల ప్రారంభం కాబోతుంది. ప్రజల ఆర్థిక స్థితిని నేరుగా ప్రభావితం చేసే అనేక అంశాలైనటువంటి మార్పులు జరగబోతున్నాయి. ఉదాహరణకు ఎల్పిజి సిలిండర్ ధరల నుంచి అప్డేట్ ఆధార్ వరకు అప్డేట్ రానున్నాయన్నమాట. కొత్త మార్పులు, కొత్త కార్డు క్రియేట్లు, సో ఈ విధంగా క్రెడిట్ కార్డు నియమాలు, వీటన్నిటికి సంబంధించి ఇక్కడ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. మొదటగా ఎల్పిజి గ్యాస్ సిలిండర్స్. ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీన ఎల్పిజి సిలిండర్ ధరలను సవరించడం సర్వసాధారణము. ఈ సర్దుబాట్లు వాణిజ్య, డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్లపై అయితే ప్రభావం చూపుతాయి. గత నెలలో వాణిజ్య ఎల్పిజి సిలిండర్ ధర 8 రూపాయల 50 పైసలు పెరిగింది. జూన్లో 30 రూపాయలు తగ్గింది. మరోసారి అక్టోబర్లో ఎల్పిజి సిలిండర్ ధర మార్పుపై అంచనాలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. సిఎన్జి మరియు పిఎన్జి రేట్లు. ఎల్పిజి ధరతో పాటు చమురు మార్కెటింగ్ కంపెనీలు ఏవియేషన్ టర్బైన్ ఇంధనం అంటే ఏటీఎఫ్, అలాగే సిఎన్జి, పిఎన్జి ధరలను కూడా సవరిస్తాయి. అందువల్లే ఈ ఇంధనాల ధరల సవరణలు కూడా అక్టోబర్ మొదటి వారంలో అయితే జరుగుతాయన్నమాట. ఇక ఆధార్ కార్డు ఉచిత అప్డేట్ అండి. ఈ విధంగా ఆధార్ కార్డులను ఉచితంగా అప్డేట్ చేసుకోవడానికి చివరి తేదీ 14 సెప్టెంబర్, అంటే అక్టోబర్ 14. సో దీన్ని పొడిగించడం జరిగిందండి. సో ఆధార్ కార్డులకు నిర్దిష్ట అప్డేట్లు చేసుకునేందుకు రుసుము చెల్లించాల్సి ఉంటుంది. కానీ ఉచిత ఆధార్ అప్డేట్ కోసం గతంలో జూన్ 14 వరకే గడువు విధించగా దాన్ని ఇప్పుడు అక్టోబర్ 14 వరకు కూడా పొడిగించారు. ఇకపోతే క్రెడిట్ కార్డులు, హెచ్డిఎఫ్సి బ్యాంక్ యూటిలిటీ లావాదేవీల ద్వారా ఆర్జించే రివార్డు పాయింట్లపై అక్టోబర్ 1 నుంచి పరిమితిని ప్రవేశపెడుతోంది. ఇకపై ఈ లావాదేవీలపై కస్టమర్లు నెలకు గరిష్టంగా 20,000 పాయింట్లను మాత్రమే పొందగలుగుతారు. థర్డ్ పార్టీ యాప్ల ద్వారా చేసిన విద్యాపరమైన చెల్లింపులకు ఎటువంటి రివార్డు పాయింట్స్ అయితే రావు. సో క్రెడిట్ కార్డు నియమాలు ఏంటంటే రివార్డ్ పాయింట్స్ మెల్లిమెల్లిగా తీసేయడమే అని చెప్పేసి తెలుస్తుంది. ఇక ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ అక్టోబర్ 2024 నుంచి క్రెడిట్ కార్డులపై చెల్లించాల్సిన కనీస చెల్లింపు తగ్గిస్తోంది. అలాగే పేమెంట్ విండో 15 రోజుల వరకు మాత్రమే ఉంటుంది. అంతేకాకుండా యూపీఐ ఇతర ప్లాట్ఫామ్లతో రూపే క్రెడిట్ కార్డులను ఉపయోగించే క్లస్టర్లు ఇతర చెల్లింపుల సర్వీస్ ప్రొవైడర్ల మాదిరిగానే రివార్డ్ పాయింట్స్ అయితే అందుకుంటారు. ఇక మోసపూరిత కాల్స్ నియమాలు. సో మోసపూరిత కాల్స్ ఏవైనా ఉన్నట్లయితే సందేహాలపై అక్టోబర్ 1 నుంచి కఠినమైన నిబంధనలు ఉండవచ్చు. ఇలాంటి కార్యకలాపాలకు అడ్డుకట్ట వేయాలని ట్రాయ్ టెలికాం కంపెనీని ఆదేశించింది. 140 మొబైల్ నంబర్లతో సిరీస్తో ప్రారంభమయ్యే టెలిమార్కెటింగ్ కాల్స్ వాణిజ్య సందేహాలను సెప్టెంబర్ 30 నుంచి 30 నాటి బ్లాక్ చైన్ ఆధారిత డిస్ట్రిబ్యూటెడ్ లెడ్జర్ టెక్నాలజీ అంటే డిఎల్టీ, ఈ డిఎల్టీ ప్లాట్ఫామ్కి మార్చడానికి ట్రాయ్ అయితే కఠినమైన మార్గదర్శకాలను జారీ చేసింది. ఇక డిఎన్ఎస్ పెంపు, డిఏ పెంపు అయితే ఈ నెలలో ఉంటుంది. ఇవి ఫ్రెండ్స్ ఈ నెలలో చోటు చేసుకోబోతున్నటువంటి అతిపెద్ద మార్పులు ఇవే. Thank you for watching this video.